Praise the Lord, hallelujah. Science అన్నది లేనప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రపంచ శాస్త్రవేత్తలకు, మేధావులకు అందని ఎన్నో ప్రకృతి ధర్మాలను, విశ్వ రహస్యాలను, సృష్టి నియమాలను గురించి చెప్పింది బైబిల్. బైబిల్ మనకు ముందే చెప్పినటువంటి ఒక విషయాన్ని మనం చూద్దామా ఈరోజు? 1543వ సంవత్సరంలో నికోలస్ కపోర్నికస్ అనేటువంటి గొప్ప శాస్త్రవేత్త భూమి కదులుతుందని, అంతేకాకుండా ఇలా సూర్యుని చుట్టూ తిరగడం వల్లే కాలాలు మారుతున్నాయని ఒక థియరీని బయటకు తీసుకుని వచ్చాడు. కానీ సుమారు క్రీస్తు పూర్వం 1800 సంవత్సరంలోనే యోబు గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో భూమిని దాని స్థానంలో నుండి కదిలించువాడు నేనే అనే లేఖనం మనం చదవచ్చు. అంటే భూమి కదులుతుందని 3343 సంవత్సరాల క్రితమే దేవుడు ఈ విషయాన్ని బైబిల్లో రాయించాడు. అందుకని బైబిల్ గొప్పది అంటానికి, బైబిల్ గొప్ప శక్తి కలిగింది అని చెప్తానికి ఈ యొక్క విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే బైబిల్ అనేక మంది జీవితాలను మార్చింది, మన జీవితాలు కూడా మార్చగలుగుతుంది. సృష్టిలో ఉన్న అనేక విషయాల్ని ముందే మనకు తెలియపరిచిన గొప్ప గ్రంథమే బైబిల్. ఆమేన్. Please subscribe Joy in Christ for more updates.